అంటే దేవుడు నా కుమారుడు పట్ల చేశాడు ఈ కార్యం అని చెప్పి దేవుడికి ఆవిడ చెల్లించింది. అయితే ఎందుకు ఈ విషయం చెప్తున్నా? ఆవిడ పక్షాన్ని ఆవిడకి అన్నదమ్ములు ఉన్నారు, ఆప్తులు ఉన్నారు, బావలు ఉన్నారు, అన్నీ ఉన్నాయి. కానీ వారందరి మీద ఆధారపడలేదు. ఆవిడ నమ్మిన దేవుడి మీద ఆధారపడ్డాది. ఇరవై రెండు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అతను అన్న వచ్చాడట, నీ కొడుకుని చేసుకుంటాను నా కూతురికి ఇయని. నా ఇష్టము కాదన్నా, దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు నేను దేవుడి చిత్త ప్రకారంగా పెంచాను, నువ్వు నా అన్నదమ్ముడివే, కానీ వాడి నా కొడుకే, వాడికి కొన్ని ఇష్టాయిష్టాలు ఉంటాయి, నువ్వు నన్ను అడగకంట డైరెక్ట్గా వెళ్ళి ఎవరిని అడగమన్నాడు? అన్నమ్మ గారి కుమారుడు అడుగున్నప్పుడు తన సొంత మేనమామ వస్తున్నప్పుడు అడిగితే నేను చేసుకోను మాయా అన్నాడు. ఒకటే మాట, ఆమె నేనేం చేయలేనన్నయ్య, ఈడు ఎక్కడికి పని చేయకుండా పాటు చేయకుండా ఊరి మీద తిరిగి వస్తూ చేస్తున్నాడు, ఇంకా ఆ పిల్లలు చేసుకొని నేను ఇష్టం లేని పెళ్లి చేస్తాను, జీవితకాలం అంతా నీ బిడ్డను నేను బాధ పెట్టిన దాన్ని అవుతాను, నేను ప్రార్థన చేస్తాను, దేవుడే నీ కుమార్తె పట్ల గొప్ప కార్యం చేస్తాడని చెప్పిందంట. చెప్పండి, ఆ తల్లి ఈరోజు ఆ ప్రాంతంలో సువార్త ప్రకటిస్తూ తన దగ్గరకు వచ్చినంత వరకు ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు ఆ తల్లి ఎవరి మీద ఆధారపడ్డది? దేవుడి మీద ఆధారపడ్డది. ప్రతి ఒక్కరు తన పిల్లలు ఎవరి మీద ఆధారపడ్డారు? చిన్న కుమారుడు యోహాను పేరు పెట్టాం. ఆ కుమారుడు ప్రతిరోజు తను వెళ్తప్పుడు, కాలేజీకి వెళ్తప్పుడు ఏం చేస్తాడు తెలుసా? ఒక వాక్యం తీసుకొని లేకపోతే రెండు అధ్యాయం చదువుకుని ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకొని తన ప్రార్థన చేసుకొని వెళ్తాడు. చిన్న కుమారుడు తనకు సహకరిస్తున్నాడు, పెద్ద కుమారుడు తనకు సహకారం లేకపోయినా చిన్న కుమారుడు ద్వారా ఆవిడ ఆదరించబడుతుంది. దేవుడు ఆ ఇంటికి న్యాయాధిపతిగా ఉంది. ఆ ఎదవరాలుగా ఉన్న ఆ తల్లికి ఆయనే న్యాయాధిపతిగా ఉండి ఏం చేస్తుంది చెప్పండి? ప్రతి విషయంలో ఖాళీ చేస్తున్నాడు. ఇప్పుడు ఎదవరాళ్ళు దేవుడి దగ్గర పాదాల దగ్గర ఏం చేయాలా? ప్రతి విషయంలో కృతజ్ఞతస్తులు చెల్లిస్తూ ఎవరి మీద ఆధారపడాలా? దేవుడి మీద ఆధారపడాలి. ఈ లూకాసువార్తలో కనబడుతున్న ఈ ఎదవరాల పక్షాన్ని దేవుడు అక్కడ ఎందుకు ఆ ఎదవరాల పక్షాన్ని ఎదవరాలు తీసుకొచ్చాడంటే, దేవుడు భర్త లేని బిడ్డను తీసుకొచ్చాడంటే ఆవిడ చేస్తున్న ప్రార్థన దేవుడు విన్నాడు. ఆవిడ వెళ్తున్న తరచు వెళ్తున్నది చూశాడు. ఆవిడలో ఉన్న విశ్వాసాన్ని చూశాడు. ఆవిడ ఉన్న నమ్మకాన్ని చూశాడు. ఆవిడ చేసిందాన్ని చూసి దేవుడు అక్కడ వచ్చిన ప్రజలకు ఏం చెప్తున్నాడు చెప్పండి? ఆవిడ జీవితాన్ని ఒక ఉపమాన రీతిగా చెప్తున్నాడు. ఎవరి సహాయం మనకు అవసరం లేదు, దేవుడి సహాయం మనం కోరుకోవాలి. ఆ దేవుడిగా ప్రార్థన చేయాలి. ఇప్పుడు చెప్పండి, ఆ ఇద్దరు పిల్లలు పెంచడానికి కారణం ఎవరు? దేవుడు. మన పిల్లలు గ్రహించాలి కదా, గ్రహించాలి. వాళ్ళిద్దరు మగ పిల్లలకి గ్రహించలేదు. మరి ఆడపిల్ల అయినా ఏం చేయాలో తల్లి? ఆడపిల్ల పుట్టి చనిపోయింది ఆవిడ. ఆవిడ అంటది, నా ఆడపిల్ల ఉన్నా బాగుండు, నాకు ఏదోనే అవును. ఆడపిల్ల వాడికి సుఖం లేని తల్లిని తండ్రులు ఉంటారు. సుఖం.